ఓం శ్రీ మాత్రే నమః. ప్రియమైన భక్తులకు శుభము కలుగును కాక. ప్రియమైన పిల్లలారా, మనము ఈ శ్రావణ మాస కాలంలోకి ప్రవేశించిన వారమై ఉన్నాం. ఈ శ్రావణ మాసము మొట్టమొదట జగన్మాత యొక్క పూజలను పూజించి ఆర్థికంగా మనము బలపడవలసిన వారమై ఉన్నాం. మరి ఈ జగన్మాత వ్రతమును మొట్టమొదట పురాణ కాలములో చారుమతి చేసి ఎన్నో మేలులు పొందినట్లుగా మనకి పరమశివుడే పార్వతీదేవికి ఈ కథ చెప్పిన వాడై ఉన్నాడు. అక్కడ నుంచి అలాగా ఈ కథ, ఈ వ్రతము పెరుగుతూ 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 ఈ కలియుగములో కూడా ప్రతి స్త్రీ కూడా ఆచరిస్తూ ఉన్నారు. ఎన్ని కాలముల నుండి ఆచరించినా ఇంకా ధర్మ సందేహములు, ఇంకా అనుమానములు కూడా ప్రజలకి ఉంటూ ఉన్నవి. ఆ అన్ని అవమానములను, అనుమానములను కూడా మరి సందేహాలకు నివారణ చర్యలు, పరిహారములు తెలియజేస్తూ మనము వరలక్ష్మి వ్రత రహస్యములని ప్రతిరోజు కూడా చెప్పుకుంటున్న వారమై ఉన్నాం. మరి ఈరోజు వరలక్ష్మి వ్రత రహస్యములో భాగంగా తోరగంధి తోడైన రక్ష అనే అంశమును మనం బోధించుకోబోతున్నాం. అమ్మ పూజలో ముఖ్యమైనది తోరగ్రంథి పూజ. తోరగంధి పూజ అంటే మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది తోరము అంటే ఏమిటంటే చేతికి కంకణం వలె కట్టుకుండేది తోరణము. ఇంటికి గడపలకు కట్టేదేటి అది తోరణము. ఇది చేతికి కంకణం వలె కట్టుకుండేది తోరము. ఈ తోరగంధి అంటే ముందు అర్థము చూద్దాం. తోరము అంటే చేతికి కట్టుకుండేది, గ్రంథి అంటే ముడి, ముడి వేయడమే గ్రంథి అనే మాట మనకి కనబడుతూ ఉన్నది. ముందుగా తోరగంధి పూజ చేసే మనం అందరము కూడా చెయ్యవలసిన పని ఏమిటంటే దారపు పోకు తీసుకొని 9 దారములను సిద్ధము చేసుకోవాలి. ఈ 9 దారములకు కూడా 9 పువ్వులను అక్షింతలను కలిపి 9 ముడులు వెయ్యాలని జగన్మాత మనకి వ్రతములో తెలియజేసినదై ఉన్నది. ఈ తోర పూజలో 9 పువ్వులతో, 9 అక్షింతలతో, 9 దారములతో 9 ముడులు వెయ్యాలి. ముడులు వేసి ఒక్కొక్క ముడిని కూడా అమ్మ యొక్క నామములను మరి ధ్యానించుకుంటూ, అమ్మ యొక్క నామములను ధ్యానిస్తూ, ఆ మంత్రమును పఠిస్తూ అక్షతలతో పువ్వులతో పూజ చేసి ఆ తోరమును మనము పూజ ముగిసిన తరువాత ముందుగా అమ్మ పాదాల యొద్ద ఉంచి పూజ చేసి పూజ చెయ్యవలసిన పూజ ముగిసిన తరువాత మనము ధరించవలసిన వారమై ఉన్నాము.
ఆ విధముగా తోరము మనము సిద్ధము చేసుకోవాలి. జగన్మాత ఈ తోరము మనకెందుకిచ్చిందంటే, అమ్మ పాదాల దగ్గర పూజించిన ఈ తోరము మనము ధరిస్తే అక్కడ నుంచి ఇప్పటి వరకు మనల్ని పట్టి పీడిస్తున్న అష్ట కష్టములు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, రుగ్మతలు, రోగములు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా పటాపంచలవుతాయి. నీ ఇంటిని, నిన్ను, నీ పిల్లలను పట్టి పీడిస్తున్న భూత పిశాచములు కూడా దద్దరిల్లిపోతాయి అని అమ్మ నీకు రక్షగా ఉండడానికి, వ్రతమైన తరువాత నీతో ఉండడానికి ఏర్పాటు చేసిందే ఈ తోరగంధి పూజ. మరి ఈ తోరగంధికి అమ్మ ఏమి చేసిందంటే, ఈ తోరణానికి 9 దారములు తీసుకుంది. అంటే 9 దారములంటే 9 గ్రహములు, నవగ్రహాలు ఉన్నాయి కదా మనకి ముందు చెప్పుకున్నాం. నవగ్రహాలు, నవధాన్యాలు, నవరత్నాలు, నవరంధ్రాలు ఉన్నాయని ముందు ప్రవచనంలో చెప్పుకున్నాం. ఇక్కడ ఈ 9 దారములు ఏమిటంటే 9 గ్రహములు. 9 ముడులు ఏమిటంటే 9 ముడులకి జగన్మాత ఏమి చేసిందంటే ముడులు వేయించింది గ్రహములకి. అందుకే చూడండి, గ్రహాలకి గుళ్ళకి వెళ్ళినప్పుడు మీరు గ్రహ విగ్రహాలు ఉన్న కాడ, నవగ్రహాలు ఉన్న కాడ దారము చుడుతూ ఉంటారు. ఆ విధముగా ముందే అమ్మ ఏమి చేసింది, 9 గ్రహాలకి కూడా అమ్మ పూజలో శాంతి చేయడానికి 9 గ్రహాలకి ముడులు వేయించింది. 9 గ్రహాలకి ముడులు వేయించింది. 9 గ్రహాలకి అమ్మ నామముతో ఏమి చేయించింది, పూజ చేసాం మనం. అమ్మ నామము జపిస్తూ ఓం కమలాయ నమః అంటూ, ఓం హరివల్లభాయ నమః అని 9 మంత్రములు చదువుతూ 9 ముడులకి కూడా మనం పూజ చేసి అమ్మ పాదాల దగ్గర ఆ తోరమును పెట్టుకోవలసిన వారమై ఉన్నాం. ఈ 9 ముడులు ఏమిటంటే కుమార్తెలారా, 9 గ్రహములు. 9 గ్రహముల వల్ల మనందరికీ కూడా ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. అంతే, ఆ కష్టాలు వచ్చినప్పుడు మనం ఎవరైనా పెద్దల యొద్దకి, శాస్త్రుల యొద్దకి వెళితే గ్రహశాంతులు చెయ్యాలని మనకి పూజలు చేస్తూ ఉంటారు. శని పూజలని, కుజ పూజలని, రాహుకేతు పూజలని చేయిస్తూ ఉంటారు. అవి అన్ని దోషములను కూడా తన బిడ్డలకు కలగకూడదని, తన బిడ్డలకి గ్రహాల నుంచి గ్రహాలు పట్టి పీడించకుండా అమ్మ మొదటి శ్రావణ మాసములో వచ్చే శుక్రవారము చేసే పూజనందే ఏమి చేసింది, నవగ్రహాలని శాంతింపజేయడానికి నవగ్రహాలకి 9 దారములతో 9 గ్రహాలకి ముడులు వేయించింది. ఆ నవగ్రహాల వల్ల మనకి ఏ కష్టము రాకుండా ఉండడానికి, గ్రహాల పీడ ఎరకడైపోవడానికి జగన్మాత మనకి తోరగంధి పూజలోనే గ్రహాలకి పూజలు చేయించింది తన మంత్రముతో.
మొదటి గ్రహమైన సూర్యుడు. సూర్యుడు వల్ల కుమార్తెలారా మనందరికీ కూడా ఆరోగ్యము సమకూరుతుంది. మరి సూర్యగ్రహం స్థితి బాగోపోతే మన ఇంట్లో వారికి, మనకి, అందరికీ అనారోగ్యములు కలుగుతాయి. అందుకే మొదటి ముడి అమ్మ సూర్యునికి వేసి సూర్యుడిని శాంతింపజేసింది. రెండవ గ్రహము చంద్రుడు. చంద్రుని వల్ల మనకి మనశ్శాంతి సమకూరుతుంది. ఈ చంద్రగ్రహము స్థితి మనకి బాగోపోతే మనశ్శాంతి కొదువైపోతుంది, మానసిక వేదనలు వస్తాయి, క్రీడలలో రాణించలేరు. కనుక తన పూజ చేసిన బిడ్డలు మనశ్శాంతి కలిగి ఉండాలని అమ్మ చంద్రుడికి ముడివేసింది. మూడవ గ్రహము కుజుడు. ఈ కుజుడు గ్రహపీడ మనకు ఉంటే అధైర్యము, భయము మనల్ని చుట్టుముడతాయి, భూ వివాదాలు మనకు వస్తాయి. అలాంటి వివాదాలు కుజదోషము మన మీద ఉండకుండా మూడవ గ్రహమైన కుజుడికి అమ్మ ముడి వేయించింది. నాలుగవ గ్రహము రాహువు. ఈ రాహువు గ్రహపీడ మనకు ఉంటే క్రమశిక్షణ లేని పిల్లలుంటారు. క్రమశిక్షణ పిల్లలకి క్రమశిక్షణ ఉండదు, ఇంటిలో శుభ్రత ఉండదు, మత్తు పదార్థాలకి అలవాటు పడతారు, డ్రగ్స్ తీసుకుంటారు. శస్త్రచికిత్సలు చేసే డాక్టర్లకి మరి ఈ రాహువు యొక్క అనుగ్రహం లేకపోతే వారు సర్జరీలు బాగా చేయలేరు. కనుక మనకి చూసుకుంటే ఈ రాహువుకి అమ్మ నాలుగవ ముడి వేయించింది, ఈ రాహు దోషాలు నీకు తొలగించడానికి. ఐదవ గ్రహం గురువు. ఈ గురుడు దోషములు ఉంటే ఆర్థిక స్థితి అసలా బాగోదు, ఆర్థికంగా కుంగిపోతాం, అప్పులు పాలైపోతాం. కనుక తన బిడ్డ, తన పూజ చేసిన కుమార్తె అప్పులలో ములగకూడదని, తన సంపదలు వర్తిల్లాలని జగన్మాత ఏమి చేసిందంటే ఈ గురుగ్రహమునకు ముడులు వేయించింది. ఆరవ గ్రహము శుక్రుడు. ఈ శుక్రగ్రహము మరి స్థితి బాగోపోతే చాలా మందికి పెళ్ళిళ్ళు జరగవు. పెళ్ళిళ్ళు జరిగిన భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, ఇబ్బందులు, కలతలు, కుటుంబ కలహాలు ఇవన్నీ శుక్రగ్రహం వల్ల జరుగుతాయి. కాబట్టి శుక్రగ్రహమును శాంతింప చేయడానికి జగన్మాత ఏమి చేసిందంటే శుక్రగ్రహమునకు ముడి వేయించింది. ఏడవ గ్రహము శని. శని గ్రహము మన పట్టి పీడిస్తే అట్టకట్టాలు పాలవుతాం, అవమానాలు పాలవుతాం, ఎక్కడున్నా సమస్యలు. మరి ఏలినాటి శని మన వేధిస్తుంది. న్యాయము కోర్టు కేసులు, అలాగే అవమానములు ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఏడవ గ్రహమైన సరికి అమ్మ తోరములో ముడి వేయించి తన మంత్రముతో మంచించి ఆ గ్రహపీడలు నీకు లేకుండా చేసింది. ఎనిమిదవ గ్రహము బుధుడు. ఈ బుధ స్థానము స్థిరముగా లేకపోతే వ్యాపారంలో వృద్ధి ఉండదు, సాహిత్యములో రచనలలో రాణించలేరు, కీర్తి సన్నగిల్లుతుంది. కనుక ఎనిమిదవ గ్రహమైన బుధుడికి కూడా జగన్మాత ముడి వేయించింది. తొమ్మిదవ గ్రహము కేతువు. ఈ కేతువుల వల్ల సర్పదోషములు, భయంకరమైన బాధలు కలుగుతాయి. రాహుకేతుల వల్ల అనేక సమస్యలు మనకు తెలిసినదై ఉన్నది. కనుక తొమ్మిదవ గ్రహమైన కేతువుకు కూడా అమ్మ ముడివేయించి తన మంత్రముతో ఈ నవగ్రహములు అన్నిటికీ సాయంత చేయించి తన పాదాల యొద్ద ఈ తోరమును పెట్టి ఆ కంకణమును పూజ ముగిసిన తరువాత నువ్వు చేతికి కట్టుకునేలా చేసింది. ఈ చేసిన ఎంత చేస్తే ఈ కంకణాన్ని ఏమి చేస్తారు? నివసం పూజ అయిన నివసంలో తీసి పక్కన పెడతారు. అలా కాదమ్మా, కంకణాన్ని ధరించి రాత్రి నిద్రించాలి. అలా నిద్రించడం వల్ల నీకు మనశ్శాంతి, మానసిక ఆనందము కలుగుతుంది. చారుమతికి కనబడినట్లే నీకు కూడా జగన్మాత దర్శనమిస్తుంది. నీకు కలలో నీకు జరగవలసిన భవిష్యత్తు గురించి అమ్మ నీకు సూచిస్తుంది. ఆ కంకణం నీ చేతుకుంటే దుష్టశక్తులు దగ్గరికి రావు, దుర్మార్గులు నిన్ను చూసి పారిపోతారు, శత్రుమోకలు నశిస్తాయి ఆ తోరణము నీ చేతుకుంటే. కనుక ఒక రాత్రియు లేదా ఒక పగలను ఆ కంకణమును తప్పనిసరిగా చేతికి ధరించాలి. కనుక ఈ తోరగంధి పూజ చేసుకున్న నీకు జగన్మాత యొక్క రక్ష ఉంటుంది. గనక ఈనాటి అంశానికి ఏం పెట్టుకున్నాం పేరు? తోరగంధి తోడైన రక్ష అనే అద్భుతమైన మన మాటను మనము మరి అంశముగా బోధించుకున్న వారమై ఉన్నాం. మరి ఈ తోరాలను ఏమి చెయ్యాలంటే కుమార్తెలారా, 3 Thoralu సిద్ధము చేసుకోవాలి. ఒక తోరము ఎవరికి? అమ్మవారికి. రెండవ తోరము పూజ చేసిన నీకు. మూడవ తోరము వాయినానికి వచ్చిన ముత్తైదువుకి. 3 తోరములు నువ్వు సిద్ధము చేసుకోవాలి. దీనినే నవసూత్రము అన్నారు. ఎందుకంటే 9 దారములు 9 ముడులు వేసి పూజ చేసి మదించి జగన్మాత పాదముల యొద్ద పెట్టుకుని తీసిన సూత్రాన్నే నవస్తోత్రము, నవతోరము అని అంటూ ఉంటారు. ఈ విధముగా చేసుకున్న తోరాన్ని పూజ ముగిసిన తర్వాత మీరందరూ కూడా దక్షిణ హస్తమునకు కట్టుకోవాలి, కుడి చేతికి కట్టుకోవాలి అని మీరందరూ కూడా తెలుసుకోవలసిన వారై ఉన్న శ్రీ కళాదాయిని బ్రాహ్మీ వీణా పుస్తకధారిణి సర్వ విద్యా స్వరూపాంత వందే లక్ష్మీ సరస్వతి. నీవు లేని జగము నిర్జీవమై తోచు, నీవు చేతనంబు నీవే దీప్తి, నీవు ఉన్న చోట నిరగజయమ్ములో చల్లనైన తల్లి లక్ష్మి తల్లి, చల్లనైన తల్లి లక్ష్మి తల్లి. అమ్మ ఉంటే అన్ని ప్రాంతములలో కూడా జీవం ఉట్టుపడుతుంది. శుభం.